హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, మాజీ DGP హత్య. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. కర్ణాటక రాష్ట్రంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. కర్ణాటక మాజీ DGP ఓం ప్రకాష్ బెంగళూరులోని తన నివాసంలో శవంగా కనిపించారు. అయితే ఆయన శరీరంపై పలు చోట్ల కత్తిపోట్లు ఉన్నాయని పోలీసు వర్గాలు తెలిపాయి. దీంతో ఆయనది హత్యగా అనుమానిస్తున్నారు. మాజీ డీజీపీని హత్య చేసింది ఆయన భార్య అని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఆదివారం మధ్యాహ్నం హెచ్ఎస్ఆర్ లేఅవుట్లోని వారి నివాసంలో ఓం ప్రకాష్ను ఆయన భార్య పల్లవి కత్తితో పొడిచి హత్య చేసినట్లు తెలుస్తోంది. పది నుంచి పదిహేను సార్లు ఓం ప్రకాష్ను కత్తితో పొడిచి చంపినట్లు సమాచారం. కుటుంబ కలహాల నేపథ్యంలో ఆస్తి కోసమే మాజీ డీజీపీని ఆయన భార్య హత్య చేసినట్లు తెలుస్తోంది. కర్ణాటక కేడర్కు చెందిన nineteen eighty one batch I P S అధికారి అయిన ఓం ప్రకాష్ రెండు వేల పదిహేడులో పదవీ విరమణ చేశారు. కాగా కర్ణాటక రెండు వేల పదిహేనులో director general inspector general of police D G P ఐజీపీగా కూడా విధులు నిర్వహించారు. ఆదివారం ఆయన ఇంట్లో తను రక్తపు మడుగులో ఉండటాన్ని గుర్తించారు. మాజీ డీజీపీని హత్య చేసినట్లు ప్రాథమికంగా నిర్ధారించుకున్న పోలీసులు ఆయన భార్య పల్లవిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కాగా ఓం ప్రకాష్ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఆర్థిక సమస్యలతో కుటుంబంలో కలహాలు పెరిగినట్లు సమాచారం. పెద్ద మొత్తంలో రుణాలు తీసుకున్నాడని, దీంతో తరచుగా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని తెలిసింది. ఆర్థిక విషయాలు ఈ హత్యకు దారితీశాయని అనుమానిస్తున్నారు. ఓం ప్రకాష్ తన ఆస్తిని భార్యకు కాకుండా నేరుగా కొడుకుకు బదిలీ చేశారని, దీంతో ఆమె కోపంతోనే హత్య చేశారని వాదనలు వినిపిస్తున్నాయి. బీహార్ రాష్ట్రంలోని చంపారణ్కు చెందిన Om Prakash nineteen eighty one batch I P S. ఆయన కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారిలో హరపనహల్లిలో ఏఎస్పీగా కెరీర్ ప్రారంభించారు. శివమొగ్గ, ఉత్తర కన్నడ, చిక్మంగళూరు జిల్లాల ఎస్పీగా పనిచేశారు. కర్ణాటక విజిలెన్స్ సెల్ ఎస్పీ, లోకాయుక్తలో పదవులు, అగ్నిమాపక సేవల డీజీఐ, సిఐడి, ఐజీపీ వంటి కీలక పదవులు అయితే నిర్వహించడం జరిగింది.